ఈరోజు మా మామగారికి పోటీ నిలబడడానికి నేను సపోర్ట్ చేశాను. కానీ చంద్రశేఖర్ రావడం వల్ల ఎవరో ఒకరికి రావాలని చెప్పేసి త్యాగం చేయాలని చెప్పేసి మన యొక్క మా మామగారు త్యాగం చేసినారు. నాకు సంతోషం. కాబట్టి నిన్న కూడా కొద్దిమంది త్యాగం చేసినారు, వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు. మీకు ఎప్పుడు అండగా ఉంటుందని. ఈ రోజు రాని వాళ్ళకి భవిష్యత్తులో ఖచ్చితంగా మళ్ళీ ఉన్నతమైన పదవులు పార్టీలో రావడానికి మా వంతు కృషిగా మేము పోరాటం చేసి మీకు సహకరిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, మాట్లాడే. మాట్లాడు, మాట్లాడు.
భారత్ మన టౌన్ ప్రెసిడెంట్ మాజీ కోనేటి బాలకృష్ణ గారికి, మండల అధ్యక్షులు బలకా నారాయణ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన బీజేపీ కార్యకర్తలకి, సీనియర్ నాయకులకి, జిల్లా నాయకులకి అందరికీ నమస్కారములు. ఇంతకుముందు చేసిన మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు చాలా చెప్పుకోలేని విధంగా మన జిల్లాలోనే చాలా బాగా గ్రాండ్గా చేసేసినారు. వాళ్ళకి నా ప్రత్యేక అభినందనలు. అంతేకాకుండా ఇప్పుడు ఎక్కిన అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు ఏదన్నా కానీ అవసరమైతే వాళ్ళ సలహాలు తీసుకోవాలని, పార్టీని వాళ్ళకన్నా ఇంకా ఎంతో విజయంతో ముందుకు నడిపించాలని, ఈ టౌన్ అధ్యక్షునిగా పోటీలో ఉండి మనోజ్ గారికి తప్పుకోవడం ఎంతో పెద్ద హృదయంతో అతనికి అభినందిస్తున్నాను. అందరూ ముందు ముందుకి చాలా అందరూ కలిసి ముందుకు పోవాలి. వాట్సాప్లో కానీ గ్రూపుల్లో కానీ ప్రతి ఒక్క కార్యకర్తకి వాళ్ళ నెంబర్లు తీసుకొని ప్రతి ఒక్కరు లేకోకుండా కానీ మండల అధ్యక్షులు ఖచ్చితంగా తీసుకొని వాళ్ళని గ్రూపుల్లో చేర్చి ప్రతి విషయం తెలపరిచి పార్టీని ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మాకు ఒక అవగాహన అనేది చెప్తే మేము దానికి సలహా ఇస్తాం. అంత తప్ప ఏం లేదు. మేము ఉండాలా చేయాలా మా ఆలోచన ఏం లేదు.
కూర్చోబెట్టిన అధ్యక్షుడిని.
మండల అధ్యక్షులు.
भारत माता की भारत माता की
జై! జై!
భారత్కి మండల అధ్యక్షులకి, టౌన్ అధ్యక్షులకి
జై! జై!
భారత్ మాతా కీ వెంకప్ప గారి నాయకత్వం.
నాయకత్వం.
వర్ధిల్లాలి.
చంద్రశేఖర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
టౌన్ అధ్యక్షుడు వెంకప్ప గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మండలాధ్యక్షుడు చంద్రశేఖర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మరి అందుకుంటారు మనం. రండి.
రెడ్డి ముందర రా.
भारत माता की వెంకప్ప గారి నాయకత్వం.
సీనియర్ల నాయకత్వం. నాయకత్వం. మల్లి గారి నాయకత్వం.
వెంకప్ప గారి నాయకత్వం. పాలమూరు చంద్రశేఖర్ గారి నాయకత్వం. జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస గారి నాయకత్వం. జిల్లా ఉపాధ్యక్షుడు ఓబులయ్య గారి నాయకత్వం. స్టేట్ కౌన్సిల్ రంగరాజు గారి నాయకత్వం. అసెంబ్లీ కో కన్వీనర్ రామాంజనేయ గారి నాయకత్వం.
బాబాయ్ గారి నాయకత్వం.
ఏ ఐఫోన్ ఇది కొత్త ఐఫోన్ ఇది మీసాలు బాగుపడతాయి. भारत माता के, भारत माता के, भारत माता के।
వాళ్ళు ఉంటే చాలు, మన కార్యకర్తలు ఉండడం బెటర్, బెస్ట్. అది బెస్ట్. ఊరికి అరుసుకోవాలి అట్లా.
అందరికీ నమస్కారం. నా పేరు పారగూరు చంద్రశేఖర్. నేను గుత్తి మండల అధ్యక్షులుగా ఎన్నికైనందుకు ఫస్ట్ మన గుత్తి పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు సహకరించినటువంటి పెద్దలకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, మన మండల కార్యవర్గ సభ్యులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా నేను ఇంతకుముందు చేసినటువంటి అధ్యక్షుల కన్నా కొంచెం బాగానే చేయడానికి నా వంతు శాయశక్తులా ప్రయత్నం చేస్తానని సభాపూర్వకంగా చెప్తున్నాను.
భారత్ జై.
భారత్ మాతా కీ
భారత్ మాతా కీ నా పేరు బిసి వెంకప్ప. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాసులు గారు ఆధ్వర్యంలో, అలాగే లీగల్ సెల్ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి గారు, అలాగే జిల్లా పదాధికారులు, మండల జిల్లా ఉపాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ గుత్తి మండల నాయకులు అందరూ కూడా ఈరోజు నన్ను టౌను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం ప్రతి ఒక్కరికి కూడా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ముందు చేసిన టౌన్ ప్రెసిడెంట్ గారి కంటే నేను ఇంకా కొంచెం కూడా భారతీయ జనతా పార్టీని కూడా పార్టీని కార్యకర్తల్ని బలోపేతం చేసి ప్రతి ఒక్కరి సమస్యలను కూడా తీరుస్తూ నాకు ఈ యొక్క పెద్దలందరూ కూడా ఎంతో నాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినారు. దీనికి నేను సరైన న్యాయం కూడా చేసి ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సమస్యలు ఉంటే కూడా పరిష్కరించేదానికి మన గుత్తి మండలంలో ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా నేను ఖచ్చితంగా తప్పకుండా కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా దగ్గరుండి వాళ్ళకి ఒక తూచా తప్పకుండా చేస్తానని నన్ను ఈ కార్యకర్తలు ఈ పెద్ద ఎత్తున ఇంతమంది కూడా నన్ను ఆదరించి ఈరోజు నాకు ఈ యొక్క పార్టీ బాధ్యతను కూడా ఇచ్చినారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.